స్థిర విశ్వాసం వాళ్ళకి ఎలా వచ్చిందంట? ఆయన బంధకములో ఉండటాన్ని బట్టి. బా వినుట వల్ల విశ్వాసం కలుగుతుందని మన లేఖనాల ద్వారా చూస్తాం. పౌలు గారు ఏమన్నారు ఇక్కడ? నా బంధకములలో నా సహోదరులకి ఏం కలిగిందంటే స్థిర విశ్వాసం వచ్చింది. ఇది చాలా శ్రేష్టమైన మాట పుల్లరా. ఆయన శ్రమలో ఉండటాన్ని చూసినటువంటి వారికి ఏం కలుగుతుంది ఇక్కడ? విశ్వాసం కలుగుతుందంట. ఆ విశ్వాసం కూడా వారు ఎలాగుండంటే స్థిరముగా. గొప్ప మాట పుల్లారు ఇది. ఏమంటే ఎవరికైనా బంధకాలను బట్టి ఓరి నాయనా నేను కూడా ఇలా వెళితే నాకు కూడా ఇలా జరుగుతుందేమో అని అనుకుంటారు. సాధారణంగా మనుషుల ఆలోచన ఎలా ఉండిద్దండి? అతను ఆ మార్గంలో వెళ్ళాడు, ఆ మార్గంలోకి వెళ్తే నాకు కూడా ఇలాగే జరిగిద్దేమో, నా కుటుంబానికి ఇలాగ అయిద్దేమో, ఆ మార్గంలో వెళ్ళకపోవటం మేలే కదా అనుకుంటాం. అమ్మో ఆయన వెళ్ళాడు కదా, ఇంకా నేను వేరే మార్గం తీసుకుంటే చాలులే అని అనుకుంటామేమో. చూడండి, వేరే మార్గం చూసుకున్నట్టు.